విజయవాడ తుమ్మలపల్లి కళాక్షేత్రంలో జరిగిన జాతీయ బిర్సాముండా జయంతి ఉత్సవంలో కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ పాల్గొన్నారు. గిరిజన వ్యవహారాల మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం ఆధ్వర్యంలో బిర్సాముండా 150వ జయంతి ఉత్సవాలు నిర్వహిస్తున్నట్లు మంత్రి తెలిపారు. బిర్సాముండా జయంతి ఉత్సవాలను ఒక్కో రాష్ట్రంలో ఒక్కో కేంద్ర మంత్రి హాజరవుతారని అన్నారు. 6,600 కోట్ల విలువైన పథకాలకు బీహార్ నుంచి ప్రధాని మోదీ శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలను వర్చువల్గా చేశారన్నారు. బిర్సాముండా లాంటి ఎందరో గిరిజనులు దేశ స్వాతంత్ర్యం కోసం ప్రాణత్యాగం చేశారని పెమ్మసాని అన్నారు.
బ్రిటిష్ వారి పరిపాలన నుంచి గిరిజనుల ల్యాండ్ హక్కుల గురించి పోరాడి జైలులో తన జీవితాన్ని భారతదేశం కోసం సమర్పించుకున్నటువంటి విప్లవకారుడు, వీరుడు అయినటువంటి భగవాన్ బిర్సా ముండా గారి 150వ జయంతి సందర్భంగా ఈ రోజున గిరిజనులందరూ కూడా వారి ఆత్మాభిమానాన్ని, ఆత్మస్థైర్యాన్ని పెంచే విధంగా ఈ రోజు ప్రధానమంత్రి గారు ఈ ప్రోగ్రామ్ ని చేస్తా ఉన్నారు. ఇది గత 4 సంవత్సరాల నుంచి జరుగుతున్నటువంటి ప్రోగ్రాం. ఈ ప్రోగ్రాము ప్రతి స్టేట్లో ఒక కేంద్ర మంత్రి వచ్చి అక్కడ అందరినీ కూడా ఇంకొకసారి వారు ఏ విధంగా అయితే ప్రాణాలను త్యాగం చేశారో ఆ స్ఫూర్తిని గిరిజనుల్లో నింపి, అదేవిధంగా గిరిజనులని ముందుకు తీసుకువెళ్ళటంలో కావలసినటువంటి విద్య, వైద్యం, ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ వీటన్నిటిని స్పెసిఫిక్గా వాళ్ళ గురించి చేసే విధంగా చాలా పథకాలు తీసుకువచ్చి.